జెడ్పీ హాల్ నందు జిల్లా పరిషత్ చైర్మన్ కలెక్టర్ సమక్షంలో ఈరోజు మాకు జిల్లా ఆదోని జిల్లా కావాలి, ఆదోని మండలాన్ని నాలుగు మండలాలుగా విభజించాలని కోరుతున్నా కోరినాం. ఆదోని జిల్లా ఎందుకు కావాలంటే మన స్వార్థం కాదు. ఈరోజు పత్తికొండ కానీ, ఆలూరు కానీ, మంత్రాలయం కానీ, ఎమ్మిగనూరు కానీ నూట యాభై నుంచి నూట డెబ్బై నూట ముప్పై వరకు కిలోమీటర్లు ఉంది కర్నూలు రావాలంటే. కర్నూలుకి రా వరకు డబల్ రోడ్డు కూడా లేదు మాకు, గంటల గంటలకు వచ్చేకి. ఈరోజు మాకు ఇబ్బందిగా రోడ్డు ఇబ్బందిగా ఉంది. ఆదోని ప్రజలు ఆదోని హాస్పిటల్కి వస్తారు. ఆ ఐదు డివిజన్ల ప్రజలు హాస్పిటల్ కాన్పుకు కానీ ఏమో వ్యాధితో వస్తే ఆదోని హాస్పిటల్ పట్టడంలో జనం రెఫర్ టు కర్నూలు అంటారు. మధ్యలో ఎంతమంది చనిపోతారో అర్థం కావడం లేదు. మేము ఎందుకు చెప్తామంటే ప్రజల అందుబాటులో ఉండే ప్రభుత్వం కావాలని ప్రజలు కోరుకున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మేము వినతి పత్రం ఇచ్చాం, లోకేష్ గారికి ఇచ్చాం. ఈరోజు సార్ మా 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 ప్రయత్నం మీరు మా ప్రజల ప్రయత్నం ఆలోచన చేయండి. మేము ఒకటే కాదు, ఆ ఐదు నియోజకవర్గ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మాస్ ఏరియా మాస్ ఏరియా అక్కడ ఉన్న ప్రజలు వలసలు వెళుతున్నారు. వలసలు నివారణంటే ఆదోని జిల్లా కావాలి. ఇండస్ట్రీలు కూడా మీరు ప్రతిసారి ఓర్వకలు చెప్తున్నారు, ప్రతిసారి ఓర్వకలు అంటున్నారు. ఓర్వకలు అయితే మాకేం ఒరిగింది ఏం లేదు. ఈడ ఆదోని ప్రజలకు, ఆదోని డివిజన్ ప్రజలకు ఒరగాలంటే ఆదోని డివిజన్లో ఒక ఆలూరు డివిజన్లో భూమి చాలా ఉన్నవి చేయాలంటే బార్డర్ కర్ణాటక బార్డర్లో మమ్మల్ని ఎవరు పట్టించుకోవడం లేదు. మీరు దయచేసి ఆదోని జిల్లా చేసి ఆదోని ప్రజల వలసలు నిర్వహించాలి, ప్రజలకు ఉద్యోగం కల్పించాలి. ఈరోజు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఒక ఆదోని మార్కెట్ తప్ప ఇంకోటి ఏం లేదు ఆడ. ఎక్కడ ఒక గతంలో నేను చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆదోనికి రావాలన్నా రాయలసీమ మిల్లు, కొతార మిల్లు, మూడు నాలుగు మిల్లు ఉండేవి. ఆ రోజుల్లో బ్రిటిష్ పరిపాలన ఆ రోజు పదివేల జన జనాభాకి కల్పి ఉపాధి కల్పించిన ఆదోని తాలూకు. ఈరోజు ఒక్క ఇండస్ట్రియల్ లేవు, ఒక్క ఇది లేదు. ఎందుకు మర్చిపోతున్నారు మీరు? ఆలోచన చేయండి. ప్రజల నాడి, ఎందుకంటే అంత పేద ప్రజలకు ఐదు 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 నియోజకవర్గంలో ఐదు నియోజకవర్గంలో మొత్తం అంతా బీసీ నాయకులే. ఎవరు అందరూ వలస బెంగళూరు, కడప, తిరుపతి, హైదరాబాదు వలస వెళుతున్నారు. వలసలో వెళ్ళి ఎంతమంది చనిపోయారో మాకే అర్థం కావడం లేదు. మన నిన్న మన యాక్సిడెంట్ అయ్యి వలస వెళ్ళి లారీ టిప్పు పది మంది చనిపోయినారు. మన కబడ్డీలో రెండు ఇద్దరు చనిపోయినారు వలస వెళ్ళి లా టిప్పర్లు. మీరు ఆలోచన చేసి ఆదోని జిల్లాని ప్రకటించారు సార్. తర్వాత ఆదోని మండలం ఒకే మండలం ఉంది. ఈరోజు ఆలూరు గ్రాంట్ ఇవ్వాలన్నా పన్నెండు కోట్లు ఇస్తున్నారు ఆలూరుకి.
జిల్లాకి రెండు కో మండలానికి రెండు కోట్లు అయితే, అదే ఎమ్మిగనూరుకి ఐదు పది కోట్లు ఇస్తున్నారు, మంత్రాలయంకి పది కోట్లు ఇస్తున్నారు, ఆదోనికి ఓన్లీ ఒక రెండు కోట్లనే. ఏ కర్మ చేశాం మేము? లక్ష అరవై వేలు టౌన్ ఉంది, లక్ష ముప్పై వేలు మండలం ఉంది. ఈరోజు ఇంత అన్యాయంగా బతుకుతున్నాం ఆదోనిలో. డెవలప్మెంట్ ఎక్కడ వస్తున్నవి? ఆయకట్టు రస్తలు చూసే పరిస్థితులు అట్లా ఉంది. రైతులు రైతులకు చేనుకు పోయే రస్తాలు లేవు. ఈసారి వర్షాలు వచ్చి ఎంత దెబ్బతిమ్మంటే అంత దెబ్బతిన్నారు. దయచేసి కలెక్టర్ గారు వినతి ఇచ్చాం, కలెక్టర్ గారు శ్రమించారు, పైన పంపిస్తున్నారు. నాలుగు మండలాలతో పాటు కర్నూలు ఆదోని జిల్లాలు చేయాలని కోరుకుంటాం. నా పేరు మానవి దేవేంద్రప్ప, రాష్ట్ర ఏపీ కురువ కార్పొరేషన్ చైర్మన్.